హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక అందమైన పల్లెటూరు, చుట్టూ పచ్చని పొలాలు, కొండలు, జలపాతాలు.
ఆ ఊరిలో అన్ని వేళలా ఒంటరిగా జీవించే ఎనభై ఏళ్ల ముసలమ్మ ఉండేది. ఆమెకు వెనకా ముందూ ఎవరూ లేరు. తన చిన్నింట్లోనే నిశ్శబ్దంగా వెన్నెలలాంటి మనస్సుతో జీవించేది. బతకడానికి అడవికి వెళ్లి కట్టెలు కొట్టి గ్రామంలో అమ్ముకుంటూ రోజులు గడిపేది.
ఒకరోజు అడవిలో కట్టెలు కొడుతుండగా ఒక పసిపిల్ల ఏడుపు వినిపించింది. ముసలమ్మ గుండె కొట్టుకుంది. ఎవరి పిల్లాడిది అని భయంతో వెతికింది. చెట్ల పొదల్లోకి వెళ్ళి చూస్తే ఒక చిన్న మగపిల్ల ఏడుస్తూ కనిపించాడు. జాలిపడి ఆ పసిపిల్లను తన ఇంటికి తీసుకెళ్లి తానే పెంచుకుంది.
కాలం గడిచే కొద్దీ ఆ బాలుడు ఎదిగాడు. కాని ఓసారి చూసినవాడే అబ్బో అనుకునేలా ఒక హల్క్లా మహాకాయుడయ్యాడు. గ్రామమంతా ఆశ్చర్యపోయింది. కాని ఎవరూ భయపడలేదు. అందరూ అతన్ని ప్రేమగా అంగీకరించారు.
ప్రతిరోజూ ఆ గ్రామంలో చిన్నపిల్లలు హల్క్తో ప్రతిరోజూ ఆడుకుంటూ సంతోషంగా ఉండేవారు. హల్క్ కూడా వారిని ప్రేమగా ఆడిపించేవాడు. ముసలమ్మకుండే అన్ని పనులు ఇప్పుడేమో హల్క్ చేసే పనులయ్యాయి. ఇల్లు తుడవడం, నీళ్లు పోయడం, వంట చేయడం, ఆవులకు గడ్డివేయడం అన్నీ చేస్తూ ముసలమ్మను తన కంటికి రెప్పలా చూసుకున్నాడు.
ఒకరోజు ఇద్దరూ కలిసి అడవికి కట్టెలు కొట్టడానికి బయలుదేరారు. ముసలమ్మ అలసిపోయి చెట్టు కింద కూర్చుని నీళ్లు తాగుతోంది. హల్క్ చాలా దూరంలో కట్టెలు కొడుతున్నాడు.
హల్క్ మాత్రం చాలా దూరంలో చాలా దూరంలో కట్టెలు కొడుతూ తన పనిలో బిజీగా ఉన్నాడు.
ముసలమ్మ అలసిపోయి ఒక చెట్టు క్రింద నీళ్లు తాగుతుంటే ఒక్కసారిగా ఒక భయంకరమైన తోడేలు ఆమెపై దూసుకొచ్చింది. భయంతో ముసలమ్మ ప్రాణం భయంతో పరిగెత్తింది. తోడేలు గర్జిస్తూ ఆమె వెనకపడ్డది.
ముసలమ్మ కేకలు విన్న హల్క్ మెరుపువేగంతో పరిగెట్టాడు. గొడ్డలితో తోడేలుతో భీకరమైన పోరాటం చేశాడు. గర్జనలు, దుమ్ము, ఆ అడవి మొత్తం కంపించిపోయింది. చివరికి హల్క్ ఆ తోడేలును ఓడించాడు.
నువ్వే నా దేవుడు.
ఇద్దరూ తిరిగి గ్రామానికి వచ్చి కట్టెలు అమ్మారు.
ఇంటికి వెళ్ళాక హల్క్ వంటలో ముసలమ్మకి సహాయం చేసి ఇద్దరూ కలిసి భోజనం చేసుకున్నారు. గ్రామం మొత్తం ఒక్కసారిగా భయంతో కలవరపాటుకు గురైంది. ప్రజలంతా హల్క్ ఇంటి వైపు పరుగులు తీశారు.
ఒక మహా భయంకరమైన డైనోసార్ గ్రామంలోకి దూసుకొచ్చింది.
డైనోసార్ భీకరంగా గర్జించింది. హల్క్ నేల కంపించేలా ముందుకు దూసుకెళ్లాడు. ఒక్క దెబ్బతో డైనోసార్ బోల్తా పడిపోయింది. డైనోసార్ తిరిగి దాడి చేయగానే హల్క్ దాన్ని గాల్లోకి ఎత్తి భూమికి రుద్దేశాడు. హల్క్ శక్తి తట్టుకోలేక డైనోసార్ భయంతో అడవిలోకే పారిపోయింది. గ్రామం మొత్తం హల్క్ చుట్టూ చేరి ఆనందంతో గంతులు వేసింది. ముసలమ్మ గర్వంగా, ఇతడే మా రక్షకుడు, మా దేవుడు అంది. అలా ఆ గ్రామం మళ్ళీ సంతోషాన్ని పొందింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.